కళ్యాణ్ గారి నాయకత్వం! జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం! జై జై జనసేన!
ఎన్డీఏ కూటమి అంటే వర్ధిల్లాలి అంతే.
చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! జై టీడీపీ! జై జనసేన!
జై తెలుగుదేశం! నారా చంద్ర
అలాగే ఈ ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎవరైతే అభ్యర్థులు గెలుపొందారో వాళ్ళందరికీ మేము అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే కళ్యాణదుర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి సురేంద్రబాబు అన్నగారు అత్యధిక మెజార్టీతో గెలుపొందడం ఈ కళ్యాణదుర్గం ప్రజలు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే అభివృద్ధి చేసే నాయకుడు వచ్చారు. మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పథం వైపు నడిపించేది సురేంద్రబాబే అన్నయ్య అని తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ శుభదినం. ఎందుకంటే మనకు ఈ 5 ఏండ్ల పరిపాలన, రాక్షస పరిపాలన విడిన రోజు ఇది. ఈరోజు ప్రజలందరూ సంతోషంగా సంబరాలు జరుపుకున్న సందర్భం ఇది. మరి ఈ సమయంలో రాష్ట్ర ప్రజలందరూ కూటమి అభ్యర్థులంటే అందరికీ, జనసేన, బీజేపీ, టీడీపీ, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరికీ 164 స్థానాలతో విజయం అందించి విజయదుందుభి మోగించినారు. ప్రతిపక్షాల గుండెల్లో రైలు పరిగించినారు. ఈ రోజు నుంచి రాష్ట్ర ప్రజలకి దరిద్రం అంతా వెళ్ళిపోయింది, ప్రజల కంటే దరిద్రం అంతా వెళ్ళిపోయింది. సో కాబట్టి ఈ రోజు నుంచి మనం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళబోతున్నాము, అందులో ఎటువంటి అనుమానము లేదు. అలాగే మన నియోజకవర్గంలో మన అభిమాన నాయకుడు, మనందరి మెచ్చిన నాయకుడు సురేంద్రబాబు అన్న గారు అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు ఈ నియోజకవర్గ ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.